పండంటి కాపురానికి 12 సూత్రాలు అని చెప్పి మనం ఇదివరకు వినున్నాం కదండి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి కొన్ని చిట్కాలు ఎలా ఉంటే బాగుంటుంది అనేవి మళ్ళీ ఒకసారి మనము గుర్తు చేసుకుందాం. భార్యలు లేదా భర్తలు ఎలా ఉంటే మీకు ఇష్టం? భార్య భర్త ఇద్దరూ ఒకేసారి కోప్పడకూడదు. ఇంట్లో భార్య భర్త అరుపులు కేకలు వినపడకూడదు. పిల్లల ముందు ఇద్దరూ గొడవ పడకూడదు. పిల్లలతో ప్రేమను పంచుతూ తప్పులను సరిచేసుకోవాలి. గతాన్ని వీలుంటే క్షమించాలి, అవసరమైతే క్షమాపణ చెప్పడానికి కానీ ఆలోచించకూడదు. మనస్పర్ధలను పెంచుకోకుండా, ఒకరిపై ఒకరికి అనుమానం ఉంచుకోకుండా నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. తల్లిదండ్రులను గౌరవించాలి, ప్రేమించాలి. కుటుంబంతో కలిసి భోజనం చేయాలి. వీలుంటే ఒకరినొకరు మెచ్చుకోవాలి. జీవితం పట్ల తృప్తి కలిగి జీవించాలి. ఇక చిట్కాలకు వద్దాం. చిరునవ్వు చాలా వరకు సమస్యలను పరిష్కరిస్తుంది. మౌనం అసలు సమస్యలు రాకుండా నివారిస్తుంది. అనుకూలవతి అయిన భార్య లభిస్తే ప్రతిరోజు ప్రేమికుల దినోత్సవమే. భార్య భర్త బద్ధకస్తులైతే ప్రతిరోజు కార్మిక దినోత్సవమే. భార్య భర్త అహంకారానికి పోతే ప్రతిరోజు రామ రావణ యుద్ధమే. భార్య గారాలు పట్టి అయితే రోజు సేవా దినోత్సవమే. ఫలితంగా భర్తకు స్వతంత్ర దినోత్సవం అన్నమాట. పాటిస్తారు కదూ? ధన్యవాదాలు.